హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. సో ఇది అమలైతే పెన్షనర్లకు పండగే. సో పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నవారు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. ఇది అమలైతే పెన్షనర్లకు పండగే. ఈ రోజుకి పరిష్కారం కానీ అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయి డెబ్బైవ సంవత్సరం వచ్చిన మొదటి రోజు నుంచే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వాలనే సమస్య. గతంలో AndhraPradesh లో ఉన్న పెన్షనర్లకు హైకోర్టు అనుకూలంగా తీర్పు ఇవ్వటం జరిగింది. అలాగే సుప్రీంకోర్టు వారు కూడా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు అనుకూలంగా తీర్పు ఇచ్చారు. ఈ మధ్య మధ్యప్రదేశ్ హైకోర్టు వారు కూడా అనుకూలంగా తీర్పు ఇచ్చినట్టు పోస్ట్ అయితే వచ్చింది. వీటి గురించి తెలుసుకుందాము. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కు సంబంధించి విశాఖపట్నం జిల్లాకు చెందిన రిటైర్డ్ తహసీల్దార్ గారు అరవై తొమ్మిది సంవత్సరాలు నిండి డెబ్బైవ సంవత్సరం మొదటి రోజు నుంచే తనకు అదనపు పెన్షన్ ఇవ్వాలని హైకోర్టులో కేసు వేసి అనుకూలంగా తీర్పు పొందారు. ఈ తీర్పు వారికి మాత్రమే అమలైందండి. సో దురదృష్టకరము. ఈ తీర్పు మిగిలిన అర్హత గల పెన్షన్లందరికీ అమలు చేయడంలో రాష్ట్ర పెన్షనర్ సంఘాలు ఫాలో అప్ చేయ చేయలేదు లేదా కోర్టుకు వెళ్ళడానికి సిద్ధపడలేదు. ఈ కారణం చేత అర్హత గల పెన్షనర్లు రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరంన్నర పెన్షన్ అయితే కోల్పోతున్నారు. ఈ తీర్పు రావడానికి ముఖ్యమైన ఆధారము కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ గౌహతి హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ద్వారా అనుకూలమైన తీర్పు అయితే పొందారు. సో కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ తనకు డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుండి ఎనభైవ సంవత్సరం మొదటి రోజు నుంచి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు చేయాలని గౌహతి హైకోర్టులో కేసు వేశారు. వాదనలు విన్న తర్వాత హైకోర్టు వారు పిటిషనర్కు అనుకూలంగా తీర్పు ఇవ్వటమైనది. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఛాలెంజ్ చేస్తూ గౌరవ హైకోర్టులో స్పెషల్ పిటిషన్ వేయటం అయితే అయినది. సుప్రీంకోర్టు వారు ఎస్ ఎస్ఎల్పిను డిస్మిస్ చేస్తూ పిటిషనర్కు అనుకూలంగా అయితే తీర్పు ఇవ్వడం జరిగిందనమాట. దీనిపై శివగోపాల్ గారు, ఆల్ ఇండియా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సెక్రటరీ గారు, పెన్షనర్స్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ న్యూఢిల్లీ వారికి లేఖ రాశారు. గౌరవ హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులను మానవతా దృక్పథంతో అర్హత గల కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకు ఎనభై సంవత్సరాలు, ఎనభై ఐదు, తొంభై సంవత్సరాలు వారికి అమలు చేయవలసిందిగా అయితే పత్రాన్ని ఇవ్వడం జరిగింది. దీనిపై సానుకూల నిర్ణయం వస్తుందని ఆశిస్తూ ఉన్నారు. నేటికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోలేదు.
ఇక రాష్ట్ర ప్రభుత్వము అర్హత గల పెన్షనర్లు ఆందోళన చెందుతూ ఉన్నారు. మాకు డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై సంవత్సరాలు వస్తున్నవి, కానీ ఈ తీర్పు అమలు జరగటం లేదు. ఈ సమస్య పరిష్కారం కోసం ఇప్పటికైనా రాష్ట్ర పెన్షనర్లు సంఘాలు చొరవ చూపి అధికారులు మరియు సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకొని వెళ్ళి పరిష్కరించవలసిందిగా కోరుతున్నారు. అవసరమైతే కోర్టుకు వెళ్ళడానికి కూడా ఆలోచించవలసిందిగా పెన్షనర్లు అయితే ఇప్పుడు కోరుతూ ఉన్నారు. AndhraPradesh గౌరవ హైకోర్టు వారు తీర్పు ఇచ్చి సుమారు నాలుగు సంవత్సరాలు అవుతున్నది. అయినా కూడా మన సంఘాల స్పందన కరువైంది అనే చెప్పాలి. సో నూతన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పటికైనా సంఘాలు స్పందించి ఈ సమస్యను పరిష్కరించి వందలాది మంది పెన్షనర్లకు లబ్ధి చేకూర్చవలసిందిగా అయితే పెన్షనర్లు అందరూ కోరుతూ ఉన్నారు. రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు మరియు జేఏసీ కార్యాచరణతో ముందుకు వెళ్తారు అనైతే ఆశిద్దాం.